Welcome to MASS TV. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,60,000 మంది వాలంటీర్లకు న్యాయం చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని ఏఐటియుసి నాయకులు తోకల ప్రసాద్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 100 రోజులుగా కూటమి ప్రభుత్వం మోసం చేసిందని, లక్షలాది వాలంటీర్ల వారి భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉందని, తక్షణమే వాలంటీర్లకు న్యాయం చేయాలని ఏఐటియుసి నాయకులు తోకల ప్రసాద్ పేర్కొన్నారు. కాకినాడ కలెక్టర్ వద్ద వాలంటీర్ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వాలంటీర్ల సమస్యపై నిర్ణయం తీసుకోకుండా స్కిల్ సెన్సెస్ పేరుతో కాలయాపన చేస్తూ విధుల్లో కొనసాగుతున్నటువంటి వాలంటీర్ల పరిస్థితి అగమ్యగోచరంగా చేస్తున్న ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం వాలంటీర్లకు త్వరితగతిన న్యాయం చేస్తూ విధి విధానాలు ప్రకటించాలని కోరారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 10,000 గౌరవ వేతనంతో పాటుగా ఎన్నికల్లో రాజకీయ ఒత్తిళ్ల కారణంగా రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను కూడా కనికరించి విధుల్లోకి కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక ధర్నాలో వాలంటీర్లు పాల్గొన్నారు.
ఓకే, ఓకేనా, ఓకేనా, చెప్పండి.
ప్రభుత్వాలు పెట్టే పథకాలు ప్రజలకి నేరుగా చేరాలనే విధంగానే వాలంటీర్ వ్యవస్థ అనేది గత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇది 2019 నుండి కూడా దాదాపు 5 సంవత్సరాల కాలం జరిగింది. ప్రమాదకరమైన కరోనా సమయంలో కూడా వాలంటీర్లు అనేది ప్రజలకి అండదండలుగా ఉండి పనిచేయడం జరిగింది. అలాంటి వాలంటీర్ వ్యవస్థని ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలగించడం అనేది జరిగింది. మేమేం అడుగుతున్నామంటే, గత ప్రభుత్వంలో మీరు ఏం చెప్పారు? ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో కానీ ఒక్క వాలంటీర్ని కూడా మేము తొలగించం, యథావిధిగా కొనసాగిస్తాం, 5,000తో పాటుగా మేము 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము అదే అడుగుతూ ఉన్నాం. ఇవాళ మంచి ప్రభుత్వం వచ్చింది, 100 రోజులు కూడా పండగలు జరుపుతూ ఉన్నారు. దయచేసి మీరంతా కూడా వాలంటీర్ వ్యవస్థను పునరాలోచన చేసి వాళ్ళని యథావిధిగా కొనసాగించి మీరు ఇస్తానన్న 5,000 గౌరవవేతనం పెంచి చేస్తానన్న 10,000 రూపాయలు మంచి చేస్తే మా అందరికీ ఈ మంచి ప్రభుత్వంలో మంచి జరిగిందని చెప్పేసి మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని చెప్పి ప్రధాన డిమాండ్గా కోరుతున్నాం. ఈ వాలంటీర్ వ్యవస్థలో పనిచేసే వాళ్ళంతా కూడా డిగ్రీలు, ఎంఏలు, బీఈడీలు, ఎంకామ్లు, కంప్యూటర్లు అందరూ కూడా చదువుకున్న వాళ్ళే. ఉద్యోగాలు లేక చివరికి గత్యంతరం లేక వాలంటీర్ పని చేసుకుంటూ వాళ్ళ జీవనాధారం కొనసాగిస్తున్నారు. దీని మీద చాలామంది ఆధారపడున్నారు. దయచేసి వీళ్ళ వాలంటీర్ వ్యవస్థలుగా కాకపోయినా కనీసం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులన్నా వీళ్ళ పనిని ఉపాధి కల్పించే విధంగా వాలంటీర్లందరికీ ఉపాధి భరోసా కల్పించాలని వాలంటీర్లుగా మేమందరం కూడా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం.
చెప్పండి.
అందరికీ నమస్కారములండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలండి. నా పేరు దుర్గాదేవి అండి. ఈరోజు మేము మా వాలంటీర్ వ్యవస్థ అనేది విధుల్లోకి తీసుకురావాలనే నిరసన మొదలు పెట్టడం జరిగిందండి. మన కలెక్టరేట్ దాకా తీసుకొచ్చామండి దీన్ని. అందుకనేసి మా వాలంటీర్ వ్యవస్థ అనేది గత ప్రభుత్వంలో ఉన్నదాన్ని ఎందుకో గత 3 నెలలుగా వెనకపెట్టడం జరిగిందండి. అలాగే గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం తీసుకుంటానన్న హామీ ప్రకారం తీసుకోవడం జరగలేదనేసి చాలామంది మేము వాలంటీర్లు వెనకబడి ఉన్న కారణంగా ఈ నిరసన తెలియజేస్తున్నామండి. తక్షణమే మమ్మల్ని విధుల్లోకి తీసుకుని మాకు బకాయి చెల్లింపు జీతాలు చెల్లించాలనేసి ఇప్పటికైనా మా నిరసన ప్రకారం మమ్మల్ని ముందుకు తీసుకున్న పక్షాన, విధుల్లోకి తీసుకొని పక్షాన ఇది ఇక్కడితో ఆగి ముగించే కార్యక్రమం కాదండి. మేము ఎంత దూరం అయినా వెళ్దామని అనుకుంటున్నాము. అందుకనేసి తక్షణమే మీరు మా జీతాలు చెల్లించి, గత ప్రభుత్వానికి మేము ఏ రాజకీయానికి మేము కక్ష సాధింపులుగా పనిచేయలేదండి. మాకు ఏ ప్రభుత్వం అయినా ఒకటే అని ప్రజల కోసం సేవ చేశామండి మేము. ఆ ప్రజల సేవను గుర్తించి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ ప్రకారం మమ్మల్ని తక్షణమే ఇదిలోకి తీసుకోవాలండి.
ఓకే.
అది 10,000 ఇస్తానన్నారండి. ఆ 10,000 కూడా మాకు ఇవ్వడం అనేది జరగలేదు. అందుకనేసి మా ఆవేదన ఇప్పటికైనా మేము వెనకబడి ఉన్న వాలంటీర్స్ అందరినీ మీరు విధుల్లోకి తీసుకుని మాకు తక్షణమే.